నమస్కారం, SBN CHANNEL కు స్వాగతం. చిగురుమామిడి మండలం ఇందుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరపు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు దాదాపు నూట ఐదు మంది ఒకే వేదికపై ఆదివారం రోజున ఆత్మీయ సమ్మేళనమయ్యారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండుగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకుని శాల్వాలు కప్పి మెమెంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా ఆడుతూ పాడుతూ రోజంతా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు అంతయ్య, నారాయణ, రమణయ్య, మునిప్రసాద్, రాము, అటెండర్ కనకయ్య, పూర్వ విద్యార్థులు గుడికందుల సంపత్, ఆడెపు ఆంజనేయులు, తాజా మాజీ ఉప సర్పంచ్ తోట సతీష్, దుస్త లక్ష్మణ్, రాము, కేతిరెడ్డి సురేందర్ రెడ్డి, హనుమన్ల శ్రీనివాస్ రెడ్డి, చింతపూల సంపత్, బొమ్మగాని రాజశేఖర్ గౌడ్, మధుసూదన్, వెంకటేష్, బందెల శ్రీనివాస్, అప్పల వెంకటయ్య, అల్లంకి సంతోష్, చెప్పాల సంతోష్, రవి, మునిగంటి రమేష్, కనపర్తి నరేంద్రాచారి, బండి మల్లేశం, అల్లంకి సంతోష్, మట్టి శ్రీనివాస్, తాటిపల్లి మంగ, వేముల స్వప్న, జరీనా, మంతెన సునీత, రహమత్, కూతురు నీరజ, పింగిలి రజిత, చింతపూల నీరజ, స్వప్న, శ్వేత, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
గారు అప్పుడు ఏంటంటే అప్పుడు మనకు సైన్స్ బోధించేవాళ్ళు. ఎంత అంటే అప్పుడు నైన్త్ టెన్త్ అప్పటి వరకు. అప్పుడు ఎంతో అంటే చెప్పగానే మనం ఒకసారి ఒక నోట్బుక్ అది తీసుకొని మనకు అప్పుడు ఇప్పుడులాగా బ్యాగులు నింపుకొని రాకపోయేది. ఓన్లీ ఒక నోట్బుక్, ఒక బుక్, ఇవి రెండు మాత్రమే ఉండేది. ఆ విధంగా వారు సైన్స్ బోధించేవారు. రెండవది అంతే సార్ గారు అప్పుడు మనకి ఇంగ్లీష్. మన దురదృష్టం ఏంటంటే అప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఇంగ్లీష్ బోధించేవారు ఎవరు కూడా సరిగ్గా లేరు. ఇంగ్లీష్ బోధించకపోయేసరికి ఎట్ ఏ టైం ఎయిత్కి వచ్చేసరికి ఇంగ్లీష్ బోధించేసరికి ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇంగ్లీష్ అంటేనే సగం మంది భయపడేవాళ్ళు. దానికి తోడు సార్ ఏంటంటే రావడంతో స్ట్రిక్ట్గా చెప్పేసరికి అసలు సార్ ప్రిన్సెస్ గేట్ లోపలికి వచ్చిందంటేనే ఎవరు కూడా అసలు మాట నోటికి రాకపోయేది. ఎంత భయం అంటే ఈవెన్ నేను కూడా నేను నైతిక విలువలు నేర్పారు. విద్యతో పాటుగా నైతిక విలువలు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎట్లా ఉండాలి, తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలి, బయటి సమాజంతో ఎట్లా ఉండాలి అనేది నైతిక విలువలు బోధించారు. ఖచ్చితంగా అప్పటి విధానం వల్లనే ఇప్పుడు చాలామంది మన క్లాస్ టీచర్ క్లాస్మేట్స్లలో చాలామంది లిమిట్గా ఉన్నారు. అందరూ కూడా కొంతవరకు స్థిరపడ్డారు.
ఇప్పుడు నా పేరు అప్పాల వెంకటయ్య, చింతలపల్లె. నేను పంచాయత్ సెక్రటరీగా జాబ్ చేస్తా ఉన్నాను రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు. ఇక్కడ కోహెడ చేసిన, హుస్నాబాద్ చేసిన, ఇప్పుడు జోనల్ ట్రాన్స్ఫర్లలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అలాట్ చేయడం జరిగింది. ఎంతో కొంత వృత్తి కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నా కూడా చాలామంది టీచర్లు అన్నారు, నువ్వు ఎంతో కొంత నేర్చుకున్నవాడి, టీచర్ ఫీల్డ్కి వెళ్ళాలని ఉండే, కానీ టీచర్ ఫీల్డ్కి వెళ్ళలేదు.
నరేంద్రచారి, కరీంనగర్లో ఉంటాను. నా వర్క్ గోల్డ్స్ మీద గోల్డ్ వర్క్ చేస్తాను. రైట్. ఇంకా అందరూ.
పడుతుండే ఈరోజు అందరము కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అందరం స్కూలుకు, అదే స్కూల్లో చదివిన స్కూల్లో వచ్చి అందరం ఆత్మీయ సమ్మేళనం ఉపాధ్యాయులతో కలిసి పండుగ వాతావరణం నెలకొల్పుకున్నాము. దీనికి అందరికీ సహకరించిన ఆర్గనైజర్స్కి పేరు పేరున, మీడియా మిత్రులందరికీ, ఉపాధ్యాయులకు ధన్యవాదములు. మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక్కసారి కలుసుకోవాలి, మరో డేటు మరో సంవత్సరం మళ్ళా జరుపుకోవాలని. దీనికి పూర్తిగా న్యాయం అంటే సంపత్ కుమార్ ఫస్ట్ నుంచి గ్రూప్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క నెంబరు కలెక్ట్ చేసుకొని ఇంతవరకు రావడానికి కారణము మొట్టమొదటిగా సంపత్ కుమారు. తర్వాత ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున, పేరు చెప్పలేని కాదు కానీ అందరం కలుసుకున్నాక చాలా హార్దిక వచ్చిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు కూడా అందరికీ హార్దిక ధన్యవాదాలు.
మేమందరం ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ని జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్లస్ మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మేము ఈరోజు కలిసినాం. ఈరోజు కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సంబరం జరుపుకోవాలని, ప్లస్ గెట్ టుగెదర్ పార్టీలో అందరూ రావాలని, ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు స్పెషల్ డే ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈరోజు డేట్ కూడా twenty five fifth month two thousand twenty five. That is the special day today. We have lot of enjoy today. Thank you.
ఈరోజు ఈ ఈరోజు టెన్ ఈరోజు మేము ninety nine two thousand two thousand batch get together program చేసుకోవడం జరిగింది. గెట్ టుగెదర్ ప్రోగ్రాము మేము గత ఐదు సంవత్సరాల నుండి ప్లాన్ చేయడం జరిగింది. ఆ దేవుడు కరుణించి మాకు ఈరోజు అనగా ఐదు ఐదో నెల ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మేము సిల్వర్ సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాం. సిల్వర్ జూబ్లీ అంటే twenty five twenty five date twenty five years. ఆ డేట్గా వలనే మేము కలుసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి మేము ప్లాన్ చేసినా కూడా ఎప్పుడు కాలే డేట్ ఒక స్పెషల్ డే కాబట్టి కలుసుకొని మేము ఆ మా మధుర జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పున్నం సంపత్ మరియు ఆర్గనైజర్స్ తలో సాయం చేయడం వల్ల మేము అందరం సక్సెస్ఫుల్గా ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ జరిపించుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఆర్గనైజర్స్ మరియు మీడియా మిత్రులు మరియు సార్లు ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Silver twenty five years silver jubilee పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జెడ్పిహెచ్ఎస్ ఇందుర్తి స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము మొత్తం స్కూల్లో స్ట్రెంత్ వన్ నాట్ ఫైవ్ ఉండే వాళ్ళము. మినిమం ఎయిటీ పర్సెంట్ అందరం కవర్ అయినాం. ఇక్కడ చాలా బాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. అందరం పాల్గొని చాలా బాగా చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం అందరికీ నా యొక్క ధన్యవాదాలు.